ఏమమ్మా యాటకో పోయింటి వెంటనే?
యాటుకో పోయింట్లేరా.
మీ ఇంట్లో దొంగతనం జరిగిందంట కదా మామ?
ఊన్రా, లెక్క పోయింది.
అయ్యయ్యో, ఎంత పని అయిపోయింది మామ. ఎంత పోయింది?
5,000 రా.
పక్కనూరులో బాగా చూపుతారంట మామ, పోయి అడగకూడదా?
పోయింట్రా.
ఏం చెప్పిరు మామ?
ఏం చెప్పారంటే ఇద్దరు కలిసి దొంగతనం చేసినారంట. ఒకడు నల్లగా ఉన్నాడంట, ఒకడు ఎత్తుగా ఉన్నాడంట. అది మీ ఇంటి పక్కల్లోనే ఉన్నారని చెప్పినారు.
ఇద్దరున్నారంటనా? మీ సందులోనేనా? బాగా చెప్పినారు మామ. నీకు చెప్పిన దానికి ఎంత తీసుకున్నారు మామ?
5,116 రా.
అమ్మయ్య అంత లెక్క మామ? పోయిండేది 5,000, చెప్పిన దానికి 5,116. ఊరికే నిన్న బాగుంది కదా మామ.
ఊన్ తీరా, పోతే పోయిందనుకుని ఊరికే ఉన్నే ఉంది. అది 5,000వే, ఇది 5,116వే. యాలనుకోలే.
పోతే పోను కానీ నల్లగుండే ఉన్ని ఎత్తు అడిగితివా? మీరేనంటే నేను తీసుకోండేదాన్ని.
అడిగినారా, ఇట్లా లెక్క పోయింది, నల్లగుండేవాడు ఎత్తుకుండేవాడు మీ సందులో వాళ్ళే తీసుకున్నారని చెప్పినాడు అని చెప్పినా. అడిగినారా నన్ను.
ఎంత పని అయింది మామ నీకు?
నీకు నగువు వస్తుందిరా, నాకు పానం పోతుంది. వాళ్ళు మీరేనంటే తీసుకోలేదంటే ఏమన్నారు తెలిసిన, మాది లెక్క పోయింది ఇంతకుముందు నెల కిందట, ఈ సందులో మేము ఇట్లా అడిగింటిమి, లావుగా ఉండేవాడు తీసుకున్నాడంటే నిన్ను అడిగినామా అన్నారా. ఉతికినారు పట్టుకొని.
దో ఏమి కష్టం వచ్చింది మామ నీకు పాపము.
యాలనుకోలరా, ఇట్లే ఎక్కువ మాట్లాడితే పంచాయతీ పెట్టిస్తామంటారు. ఇంక పోతే పోయింది అనుకుని ఊరికే అయితే అక్కడ.
పంచాయతీ అంటే మంచుకొచ్చే మామ, నీకు అక్కయ్యకి ఏందో పంచాయతీ చేసినారంటనే.
ఊనరా, నా భార్య అలిగి పుట్టింటికి పోయింది, నెల అయింది.
అయ్యయ్యో యాలప్ప,
నేనేమే కానీ లేదురా, అయినా సీటుకి మాటికి గలాటు పెట్టుకుంటుంది. అలిగి వెళ్ళిపోయింది. పోతే పోకుండా అని ఊరికే ఉండా నేను.
ఏమీ అనలేదా నువ్వు? తీట మగనులే, ఏందో ఒకటి అనింటావు అక్కయ్యని. నిజం చెప్పు మామ, ఏం జరిగిందో.
అయ్యో ఏమీ లేదురా, పక్కింటి ఆంటీతో మాట్లాడుతా అంటే అది చూసింది.
మామూలుగా ఎవరైనా మాట్లాడతారు కదా మామ, దానికేముంది? అంత మాత్రానికి కలిగిపోయింది అక్కయ్య. దో నాకేందో డౌట్ వస్తుంది, ఇంతకు ఏడ మాట్లాడుతా అంటే ఎప్పుడు మాట్లాడినావు?
రాత్రి 11 గంటలప్పుడు ఫోన్లో మాట్లాడుతా అంటే.
ఏయ్ లేస్తావా లేవో, ఇట్లా పనులు చేస్తే ఎవరు ఊరికే ఉంటారు? అక్కయ్య మంచిదే సరిపోయింది, వేరే వాళ్ళు అయినంటే ఇవాళకి పంచాయతీ కానీ పెడుతురు.
నిన్న పంచాయతీ జరిగింది.
ఓహో అది కూడా అయ్యిందా? ఏం చెప్పినారు మళ్ళీ?
నా పెండ్లాం ఎంత చెప్పినా ఏం లేదురా, నాకు ఈ మొగుడు వద్దునే వద్దనింది.
అయ్యయ్యో ఎంత పని అయిపోయింది మామ. మరి నువ్వేమంటివి?
ఏమంటే నాకు ఈ పెండ్లాం వద్దంటే.
మామా తప్పు నీదే కదా మామ, అట్లా మాట్లాడొచ్చునా మామ నువ్వు?
ఏయ్ నీకు తెలుదులేరా, సీటుకి మాటికి గలాటు పెట్టుకుంటుంది రోజు తెలిసినా నీకు బజార్లో అరుస్తుంది, మానం పోతుంది నాకు పక్కింటి వాళ్ళతో ఎదురింటి వాళ్ళతో సందులో అంతా. ఏ అసలు నాకు సంబంధం లేకున్నా ఊరికే సీటుకి మాటికి గలాటే. ఏయ్ లేందే మేలు ఊరుకో.
మామా బియ్యం అన్నిచ్చి రాళ్ళుంటాయి, సంసారం అన్నిచ్చి గలాట్లుంటాయి మామ. సర్దుకొని పోవాల మామ, అంత మాత్రానికి ఇట్లా కొట్లాడితే ఎట్లా మామ?
ఏరా నువ్వు కూడా నీతి వాక్యాలు చెప్పబడుతుంది.
ఎవరెవరు బాధలు వాళ్ళకి తెలుస్తాయి. నీకే కొత్తగా పెళ్ళయింది కదా, తెలుస్తుందిలే నీకే నిదానంగా.
నా కథ అట్లున్ని పంచాయతీలో ఏం చెప్పురో చెప్పు ఫస్ట్.
ఏం చెప్తారు ఆ పెద్ద మనిషి? సంసారం అన్నాక మామూలే, నువ్వు చెప్పినట్లే చెప్పా, గలాట్టుంటాయి, సర్దుకొని వాళ్ళ మొగుడు పెళ్ళమన్నాక విడిపోద్దండి, ఇట్లాంటివన్నీ చేసుకోకూడదు, మామూలులే, కొన్నాళ్ళు ఉంటే అన్నీ సర్దుకుంటాయి, బాగా కలిసి ఉండండి అని చెప్పినాడు.
బాగా చెప్పినాడు మామ. మీ ఇంట్లో పెద్ద మనిషి ఎట్లా తీర్పు చెప్తే అట్లా పాటించాలంట కదా మామ.
నిజమేరా, మా ఇంట్లో పెద్ద మనిషి ఎట్లా చెప్తే తినాల్సిందే, ఎదురు మాట్లాడే కయ్యల్లే. నేను ఒకన్నీ ఎదురు చెప్పిండేది, నాకు అసలు నచ్చలేదని చెప్పినా, నేను విడిపోవాల్సిందని చెప్పినా.
మరి ఏం చేసిరు మామ? మళ్ళా తీర్పు ఎట్లా చెప్పా?
ఏం లేదురా, శాన్సేపు చెప్పిరి, నేను వాదిస్తే అసలు నాకు వద్దునే వద్దు, నేను అసలు ఉండలేనని చెప్తే లాస్ట్కి ఇంకెక్కడో ఒకటి తెంచుదాం అక్కడని చెప్పి నువ్వు ఎంత సంపాదిస్తావు నెలకని అడిగినాడు.
అవు, నీ సంపాదన ఎంత మామ?
నేను ఈ నెలకి 20,000 సంపాదిస్తానని చెప్పినారా. అప్పుడు తీర్పు ఏం చెప్పినాడు తెలిసిన? నీ జీతంలో విడిపోతాండావు కాబట్టి నీ భార్యతో నీ జీతంలో సగము 10,000 నీ పెండ్లాంకి ఇవ్వాలని చెప్పినాడు.
10,000? మరి నువ్వేమంటివి మామ?
ఏమంటే గట్టికి నగ్గి నమస్కారం పెడితే పెద్ద మనిషికి.
కాదు మామ, లెక్క నీది సగం ఇమ్మన్నారు, ఏంటికి నగినావు ఇంతకు?
ఏంటికంటే ఇంతకుముందు నెల అయితానే నా పెండ్లాంతో కలిసి ఉన్నప్పుడు జీతం వస్తానే మొత్తం 20,000 పీక్కుంటాండే, ఇప్పుడు 10,000. 10,000 నాకు మిగిలినట్లే కదరా.
మరి అక్కయ్య దానికేమని మామ?
ఏమనే నేను కలిసే ఉంటాననే, నేను ఒప్పుకోలే.
మరి ఎట్లా చేసిరు మామ?
అప్పుడు పెద్ద మనిషి ఏమన్నంటే ఇద్దరు విడిపోవాలనుకుంటేనే తీర్పు చెప్పేది విడిపోయేటట్లు, ఒకరు కలిసి ఉండాలన్నా అసలు ఒప్పుకోరంట, దానికి కలిసి ఉండాలనే చెప్పినాడు.
ఎట్లో అట్లన్నా కలుసుకుంటావులే నువ్వు. మళ్ళీ లాస్ట్కి ఏమై మామ?
రేపుందిరా మళ్ళా పంచాయతీ.
మామా నీ జీతం అంతా అక్కయ్యే తీసుకుంటానంటివే 20,000, నీ ఖర్చులు గీకపోయినా?
ఇత్తాండ్రా, కొంచెం కొంచెం ఇత్తాండా పర్వాలే, కానీ గలాట్లు పెట్టుకుంటుంది.
కాదు మామ, నువ్వు మామూలుగానే ఖర్చు ఎక్కువ పెడతావు, నిజమా కాదా మామ?
నిజమేరా, నా శరీరం అంత దుబారే.
అందుకే మామ మొత్తం అక్కాయి తీసుకొని పొదుపుగా వాడుకుంటాను అది.
అది నిజమేరా, దాంట్లో కూడా నిజముంది.
మామ తప్పు నీదే మామ, అర్ధరేత్రి కాడ ఫోన్లో మాట్లాడిండేది నువ్వే కదా.
నిజమేరా, తప్పు నాదే, అట్లా పనులు చేయకూడదు.
రేపు పంచాయతీ ఉందంటున్నావు కదా మామ, అక్కాయిని పిలుచుకొచ్చుకో మామ, ఊరికి నేను కలిసి ఉంటామని.
నిజమేరా, కలిసి ఉంటానని పిలుచుకొచ్చుకుంటా. నా పెళ్ళాం ఇంట్లో లేకపోతే దిక్కే తెలియదురా. నాతో కొట్లాడే వాళ్ళే లేరు, రోజు కొట్లాడుతాండే, ఎంత బాగుంటానో. మళ్ళీ సాయంత్రం అయితేనే అన్నం తిందిరా అని పిలుస్తాండే, అట్లా పిలిచే వాళ్ళే లేరు. ఇప్పుడు నెల అయింది. ఏమున్నా కొట్లాట్లు అందరికీ ఉంటాయి, కానీ మామూలు చిన్న చిన్న గలాట్లు ఉంటాయి, సర్దుకొని పోలే కానీ విడిపోయే వరకు పోకూడదురా. ఎవరైనా దూరం అయితేనే అర్థమయ్యేది. భార్యాభర్తలు అనేవాళ్ళు కలిసి ఉన్నప్పుడు మామూలు గలాట్లు, దూరమై పూర్తిగా దూరం అయిపోతారు అనుకుంటే గినా చాలా కష్టంరా. కలిసి ఉండాలి బాగా.
బాగా చెప్పినావు మామ, సంతోషం అవుతుంది మామ ఇప్పుడు బాగా.